నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, వైసీపీ సెకండ్ లిస్టు ఇవాళ రేపో రిలీజ్ అవుతుందని చెప్పి రోజు మనం వార్తలు చూస్తున్నాం. కానీ రిలీజ్ కాకపోవటానికి కారణం వైఎస్ షర్మిల ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్కి వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు లిస్టులు రిలీజ్ అయితే అసంతృప్త నేతలందరూ కూడా షర్మిలతో వెళ్ళిపోతారు, పార్టీకి నష్టం జరుగుతుంది. ఈ ఆలోచన వైసీపీలో జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. నిజంగా అదే అంటారా కారణం?
సార్, యాక్చువల్లీ చాలా మంది వైసీపీలో టికెట్లు ఇచ్చినా మేము పోటీ చేయమని వాళ్ళంతట వాళ్ళే వెనక్కి వెళ్ళిపోతున్నారండి. వీళ్ళు వద్దనడానికి వాళ్ళు వెళ్ళిపోవడానికి ఏమీ లేవు. అంత గొప్ప మీటింగ్ పెట్టింది కూడా చాలా మంది మీ అంతటి మీరు వెళ్ళిపోతే పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, సో సీట్లు రాలేదని వెళ్ళిపోండి, ఇప్పుడే వెళ్ళొద్దు దయచేసి, అది పరువు పోతుంది పార్టీకి అని చెప్పి సీట్లు అనౌన్స్ చేశాక వెళ్ళిపోమని చేసినటువంటి ఆయన రిక్వెస్ట్. ముందే వెళ్ళిపోయారనుకోండి, అసంతృప్తి దేనికి వచ్చింది అంటే సీట్ ఇవ్వలేదని అసంతృప్తి వచ్చింది అని చెప్పుకోవచ్చు ఆయనకి. ముందే వెళ్ళిపోయారు అనుకోండి, సో అసలు పార్టీయే నచ్చలేదని అనుకుంటారు, కొత్తగా వచ్చేవాళ్ళు రారు, పోటీ చేసేవాళ్ళు డేర్ చేయరు. సో వీటన్నిటికీ కూడా మీకు సీట్లు డిక్లేర్ చేశాక అంటే first list, second list, final list, filter list, ఇలా అన్ని లిస్టులు అయిపోయిన తర్వాత ఉండేవాళ్ళు ఉండండి, వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోండి అంటూ కొంత రిక్వెస్ట్ అనేది గతంలో మీటింగ్ పెట్టినప్పుడు జరిగింది. చాలా మంది వెళ్ళిపోవాలన్న ఉద్దేశంతో ఉన్నారన్న వార్తలు తెలుస్తున్నాయి. దయచేసి ఇన్ని సంవత్సరాలు పార్టీని కట్టుబడి ఉన్నందుకు పార్టీ లిస్టులు ప్రకటించాక అభ్యర్థుల్ని, సో మాకు సరైన సముచిత స్థానం ఇవ్వలేదు, అందుకే మేము వెనుతిరిగి వెళ్ళిపోతున్నాము అనే దాంట్లో వెళ్ళిపోతే బాగుంటది. ముందుగానే వెళ్ళిపోతే పార్టీ మీద వ్యతిరేక వైఖరి అనేది వెళ్తే అది పార్టీకి చెడ్డ పేరు లాంటిది, పార్టీ మనుగడ ఉండదు అంటూ భయభ్రాంతులు గురవుతున్న పరిస్థితి. వీటి అన్నిటికంటే మించి ఆరు వేల నలభై ఒక్క వాయిదాలకు అటెండ్ కాని వ్యక్తి, పది సంవత్సరాలు పెండింగ్ కేసు సిబిఐది జరుగుతుంది. ఎలక్షన్ కోడ్ వచ్చిందంటే అప్పుడంటే నువ్వు ముఖ్యమంత్రివి, బటన్ నొక్కుతూ బిజీగా ఉంటారు, కోర్టుకు రాలేకపోతున్నారు. సో ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఆన్ అయింది కాబట్టి మీరు కూడా ఒక సాధారణ పౌరుడు కాబట్టి సిబిఐ విచారణకి సహకరించాలి, కోర్టుకు అటెండ్ అవ్వాలి అంటూ అరెస్టు పర్వం ఉండొచ్చు. వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకి సంబంధించి ప్రపంచానికి తెలియకముందే గౌరవ జగన్మోహన్ రెడ్డికి తెలుసు అన్న స్టేట్మెంట్ సిబిఐ ఇచ్చింది కాబట్టి ఆ తలుపు దర్యాప్తు కూడా ఎలక్షన్ కోడ్ ఆన్ అయ్యాక బిగిన్ అవ్వచ్చు. సో ఇలా ఇన్ని రకాలుగా జరగచ్చు కాబట్టి మా పార్టీ అంటే వాళ్ళకి సంబంధించి మా రాజకీయ మనుగడ ఏంటి, మా పరిస్థితి ఏంటో అంటూ చాలా మంది అభ్యర్థులు ముందుగానే సుమతి కాలమతి మందమతి లాగా ముందుగా
అంటే బయటికి పోయేవాళ్ళు ఇప్పుడు క్యూలో ఉన్నారంటారా? డెఫినెట్గా టైం చూసుకుని అందరూ వెళ్ళిపోవడానికి సిద్ధమైపోయారంటారా వైసీపీ నుంచి?
సార్ వైసీపీ నుంచి ఎక్కడికో వెళ్ళడానికి కూడా అవకాశం లేని దౌర్భాగ్య పరిస్థితికి తీసుకొచ్చారండి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఒకానొకప్పుడు ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీ, ఇంకో పార్టీ నుంచి ఇంకో పార్టీకి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఆ ఏదైతే పార్టీలోకి వెళ్ళబోతున్నారో ఆ పార్టీని పెద్దగా తిట్టుండ్రు. సపోజ్ ఇప్పుడు రోజా గారు అనుకోండి, రోజా గారు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలోకి వచ్చారు. గతంలో ఆవిడ టీడీపీలో ఉండేది. ఎందుకంత ధైర్యంగా వచ్చిందంటే టీడీపీలో ఉన్నప్పుడు మరీ అంత బూతులు తిట్టింది లేదు రాజశేఖర రెడ్డి గారిని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని, కానీ అందుకని ఆ పార్టీలోకి రాగలిగింది. సో సైబరాబాద్ లో మొక్క కూడా ఒక మీటింగ్ లో మాట్లాడిందే కానీ పాపం ఎక్కడా కూడా ఇంత వ్యతిరేకంగా అవతల పార్టీని తిట్టలేదు. కానీ ఇప్పుడు ఇప్పుడు కొడాలి నాని, వల్లభనేని వంశీ ఏ పార్టీ నుంచి అయితే వచ్చారో ఆ పార్టీలో ఒక తల్లి సమానురాలైనటువంటి భువనేశ్వరం భువనేశ్వరమ్మని, అదే రకంగా నందమూరి వారి ఆడబిడ్డని వాళ్ళు అనేంత మాత్రపోళ్ళ అసెంబ్లీలో అసభ్యంగా మాట్లాడడం, అదే రకంగా వల్లభనేని వంశీ గారు మీడియా ముఖంగా క్షమాపణ చెప్పడం, అంటే కమ్మని కమ్మతోనే తిట్టించాలి, కాపుని కాపుతోనే తిట్టించాలని అంబటి రాంబాబు అన్నని ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి గురించి తప్పుగా ప్రేరేపిస్తున్నాడు.
ఓకే.
నిన్న మొన్నటి దాకా కూడా వాళ్ళ అమ్మాయి కూతురు పెళ్లికి నిలబడి పవన్ కళ్యాణ్ గారిని పిలిపించి ఇప్పుడు నా జన్మ ధన్యమైంది, మీరందరూ వచ్చారు పార్టీకి, కులం బలంగా నిలబడుతుంది అన్న వ్యక్తి ఈ రోజు ఎందుకు అంత శత్రువు అయిపోయారు? పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేంత స్థాయి రాంబాబు గారికి ఉందా? ఎక్కడి నుంచి వచ్చాడో మర్చిపోతున్నాడా? ఈ రోజు పవన్ కళ్యాణ్ గారిని తిడితే కాపు ఓట్లు పడతాయా, పేర్ని నానికి పడతాయా? సో ఖచ్చితంగా ఇప్పుడు ఆయన జనసేనలోకి రాలేడు, నా కులమే కదా అనేసి. వల్లభనేని వంశీ గారు టీడీపీలోకి వెళ్ళలేరు. ఇటువంటి వాళ్ళని ఇక ఎక్కడ ఉండాలి, మా మనుగడ ఏంటి, వైసీపీ అతి తొందరలో సమాధి అవుతుంటే అనే టైంలో చిగురించిందండి కాంగ్రెస్.
అంటే ఇప్పుడు వాళ్ళకి టికెట్ ఉంటుంది కదా మేడం, వాళ్ళకేం ఇబ్బంది లేదనుకుంటా కదా నాని గారికి, వల్లభనేని వంశీ గారికి.
సార్ వీళ్ళందరికీ టికెట్లు ఇస్తే ఆయన టికెట్ ఆయన కన్ఫర్మ్ చేసుకున్నట్టే ఇక సర్దుకొని. సో వీళ్ళందరికీ టికెట్లు లేదు, రోజా గారికి వీళ్ళెవ్వరికి టికెట్లు ఇస్తే అసలు పార్టీ మనుగడ ఉండదు. సో ఖచ్చితంగా ఎమ్మెల్యేలు మారుస్తున్నాడా, ఆయనే మారిపోతాడా, ఆయన దుకాణం సర్దేసుకొని వెళ్ళిపోబోతున్నాడా, ఇది ఆ పార్టీలో వాళ్ళందరికీ ముందుగానే మీటింగ్ పెట్టి చెప్పేశాడా, ముందుగా చెప్తే ఏ పార్టీ వాళ్ళు మిమ్మల్ని రానివ్వరు అనుకున్నారా, అందుకేనా కార్పొరేషన్ మీద అప్పులు చేస్తూ, గవర్నమెంట్ ఆఫీసుల మీద అప్పులు చేస్తూ, పిఎఫ్ల మీద అప్పులు చేస్తూ, ఈఎస్ఐ డబ్బులు కొట్టేస్తూ అంతా ముందుగానే దొంగ సర్దేసుకున్నాడు బ్యాగ్. ఇక ఎనీ టైం గల్లంతు, ఎలక్షన్ కోడ్ రావడమే లేటు అంటూ వైసీపీలో ఉన్నటువంటి చాలా మంది అభ్యర్థులు గజగజలాడిపోతున్నారు. ఈ టైంలో షర్మిలమ్మ re entry, enter the dragon, పుట్టింటికి రా చెల్లి అనే కాన్సెప్ట్, లేకపోతే మళ్ళీ ప్రతీకార కాంక్షతో వస్తుందా, ఆర్థిక లావాదేవీలు తేడబడినాయా, ఆస్తుల వివాదాలు జరిగినాయా, రక్త చరిత్ర వన్ టూ త్రీ లాగా బెదిరింపు హెచ్చరికలు ఏమన్నా జరిగినాయా, చిన్నాయన హత్య ఏంటి, నాయన హత్య ఏంటి, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? సో ఈ రోజు కాంగ్రెస్ లో కీలక పదవి ఇస్తూ షర్మిలమ్మని దించుతుంటే ఆంధ్రాలో ఈసారి అనుకుంటారు అభ్యర్థి పోటీ చేస్తుందా లేదండి, కేవలం ఎలక్షన్ క్యాంపెయిన్ ఏమో చేస్తుందేమో అనుకుంటున్నాను. క్రిస్టియానిటీ ఓట్లు చీల్చడానికి కేవలం షర్మిలమ్మ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే ఆ రోజు కూడా ఆవిడ మాటలే విన్నారు, ఆవిడ ప్రార్థనలు, అనిల్ గారి మహాసభలకి వీటికి వెళ్ళిన వాళ్లే ఎక్కువగా ఎస్సీ ఎస్టీ ఓట్లని ప్రభావితం చేస్తుంది. సో మళ్ళీ ఆవిడ ఎంటర్ the dragon అంటూ ఆంధ్రాలో ఎంటర్ అయితే మళ్ళీ
అంటే ఇప్పటికే చాలా వీక్ అయిపోయింది వైసీపీ, ఇక ఓటమి అంచున ఉందంటున్నారు. షర్మిల రాకతో అది పూర్తిగా ఇక కన్ఫర్మ్ అయినట్టే భావించాలా?
అసలు వైసీపీ సమాధి అయిపోతుంది, మేము ఎక్కడికి వెళ్ళాలో మాకు తెలియట్లేదు అంటూ ఈ వెళ్ళిపోవాల్సిన వాళ్లే ముందుగానే షర్మిలమ్మతో మాట్లాడుకొని అప్పుడే కాంగ్రెస్ తో చర్చలు చేసుకొని ఇదంతా కూడా జరిపి ఉండొచ్చు. ఎందుకంటే మనుగడ లేదు అన్న విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలుస్తుందండి. సిబిఐ అంత తేలిగ్గా వదిలేసేదా? సిబిఐ లాలూ ప్రసాద్ యాదవ్ లాంటోడికే జైల్లో గడ్డి తినిపించిన సిబిఐ, పెద్ద పెద్ద పీఠాధిపతుల్నే చార్టెడ్ ఫ్లైట్ లోంచి ఎత్తుకెళ్ళిపోయిన సిబిఐ ఈ పోరగాడిని మాత్రం ఉంచుతుందా? పోరగాడంటే నా ఉద్దేశం రాజశేఖర రెడ్డి గారు కొడుకండి, ముఖ్యమంత్రి హయాం ఉండొచ్చేమో కానీ అంటే సిబిఐ దృష్టిలో చిన్న వ్యక్తి అనేసి నా ఉద్దేశం. సో నూట యాభై ఒక్క సీట్లు భారీ మెజారిటీ అంటే ప్రజలు మార్పు కోరుకుంటున్న టైంలో ఇతనేదో వచ్చి ఉద్ధరిస్తాడేమో, ఇంకా గొప్పగా చేస్తాడేమో, తండ్రి అడుగు జాడల్లో అడుగు జాడల్లో అంటే అడుగులో అడిగేస్తాడన్నాను కానీ మా నెత్తిన ఆ వామనమూర్తి అడిగేస్తాడని మేము అనుకోలేదండి.
అంటే ఇప్పుడు ఈ సిబిఐ మళ్ళీ జూలు ఎప్పుడు విదులుస్తుంది అంటారు?
అన్న ఆ ఎలక్షన్ కోడ్ ఎలక్షన్ కోడ్ అనేస్తే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు, నేను అందరం ఒకేలాగా ఉంటాం. We are the normal people అనమాట. సో అటువంటి టైంలో సిబిఐ your under arrest అనొచ్చు. ఎందుకంటే సరదాగా కూర్చొని దిల్కుష్ హోటల్లో టీ తాగుతున్నప్పుడు your under arrest అని చెప్పి అరెస్ట్ చేసి పదహారు నెలల లోపలేసిన సిబిఐ మళ్ళీ ఇప్పుడు ఏమేం చేస్తుందో. అసలు సిబిఐ గురించి మనకంటే బాగా తెలిసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అండి. సో ఎనీ టైం పట్టుకుంటుందని భయంగా ఈ కర్ణుడికి కవచకుండలలాగా ముఖ్యమంత్రి పదవి పెట్టుకున్నాడండి. సో ఎనీవే ఇప్పుడు పదవి పోవడమే కాదు, పార్టీ కనుమరుగైపోతుందన్న టైంలో, అంటే పార్టీ నడిపించే వ్యక్తి అరెస్ట్ అయిపోతున్నప్పుడు ఏదంటే అలా క్రిమినల్ కేసుల్లో ముద్దాయి పార్టీని ఫామ్ చేయ
కానీ మరి చాలా రోజులు చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతున్నారు అరెస్ట్ అవుతున్నారని, కానీ రోజులు గడిచిపోతున్నాయి, అలాంటి ప్రక్రియ ఏం జరగట్లేదు. ఎప్పుడు ఉండొచ్చు అంటారు మరి మీ అంచనా ప్రకారం?
సార్ ఇదేమన్నా తుఫాన్ ముందు హెచ్చరికలాగా వర్షం వస్తుంది పంట వేసుకోండి, లేకపోతే పంట కోయకండి వర్షం అయిపోతుంది, వాళ్ళంతా చెప్పరండి సిబిఐ వాళ్ళు. ఎప్పుడు వస్తారో అర్ధరాత్రులు మన సిఐడి వాళ్ళు గోడలు దుక్కుతారు చూడండి, వాళ్ళు గోడలు దుక్కరండి, స్లాబ్కి హోలు పెట్టి చార్టెడ్ ఫ్లైట్ లో ఒక దారం దించి అక్కడి నుంచి కూడా ఎత్తుకుపోగల సమర్థులు C B I. So any time any time వాళ్ళని అరెస్ట్ చేసే పర్వం ఉంటుంది. దానికేమి ముందస్తు క్యాన్వా ఏం పెట్టడండి. ఎలక్షన్ కోడ్ ఆన్ ఎప్పుడవుతుంది? అందుకే ముందస్తు ఎలక్షన్స్ కండక్ట్ చేయాలన్నా జగన్మోహన్ రెడ్డి గారిలో వెన్నులో వణుకు పుట్టింది. ముందస్తు ఎలక్షన్స్ కండక్ట్ చేసి మళ్ళీ గెలుస్తానన్న కాంక్ష ఉంటే ఎప్పుడో ఎలక్షన్ కోడ్ ఆన్ అయిపోయి ఉండేదేమో.
ఓకే
సో జెమినీ ఎలక్షన్స్ అన్నారు, అవన్నీ ఎందుకు రాలేదంటే ఎలక్షన్ కోడ్ ఆన్ అయితే సిబిఐ గోతికాడ నక్కలాగా కూర్చుంది, ఎప్పుడొస్తాడు ఎప్పుడొస్తాడు, ఆ కవచం తీసి పక్కన పెడితే చాలు ముఖ్యమంత్రి పదవే మిమ్మల్ని రక్షిస్తుంది. అది కూడా ప్రజలు ఆమోదం చెంది ముఖ్యమంత్రి కాబట్టి మేం గౌరవిస్తున్నాం సెంట్రలు, ఇక అయిపోయింది మీ పర్వం అంటూ ఆ బటన్ నొక్కుడు కార్యక్రమం ఆపి ఇక అరెస్ట్ చేసే పర్వం బిగిన్ అవుతుందండి. అది కేవలం ఎలక్షన్ కోడ్ వరకు వెయిటింగ్ ఉంది.
okay thank you madam. చూద్దాం ఏం జరగబోతుందో. ఎలక్షన్ కోడ్ వస్తే తర్వాత పరిణామాలు వేగంగా మారతాయి అంటున్నారు. చూద్దాం ఎలా జరుగుతుందో. Thank you very much Rajani గారు.
Thank you అండి.